నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. భారతీయ జనతా పార్టీలో ఇప్పుడు జాతీయ అధ్యక్షుడు ఎవరు కాబోతున్నారనే చర్చ దేశవ్యాప్తంగా సంచలనంగా కొంత ఆసక్తిని రేపుతోంది. ఇప్పటికే జాతీయ అధ్యక్షుడు సహా వివిధ రాష్ట్రాల అధ్యక్షుల పదవుల కోసం విస్తృతంగా బీజేపీ అధిష్టానం కసరత్తు చేస్తోంది. ఈ నేపథ్యంలో ఇప్పటికే మోదీ, అమిత్ షా ఇద్దరు ఫిక్స్ అయిపోయారు, ఎవరికి ఇవ్వాలనే అంశం మీద కూడా ఒక క్లారిటీ వచ్చింది. సో ఇప్పటికే ఆలస్యమవుతూ వస్తున్నటువంటి కొత్త అధ్యక్షుల ఎంపిక ప్రక్రియను కొత్త హిందూ సంవత్సరం అంటే ఉగాది తర్వాత పూర్తి చేసి ప్రకటించాలని ఆ పార్టీ అగ్రనాయకత్వం భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. కొత్త అధ్యక్షుడి పేరుని ప్రకటించిన తర్వాత జరిగే బీజేపీ నేషనల్ కౌన్సిల్ సమావేశంలో కొత్త అధ్యక్షుడి ఎంపికకు ఆమోద ముద్ర వేయించబోతున్నారు ఇద్దరు కూడా. సో ఇప్పుడు ఈసారి బెంగళూరులో ఏప్రిల్ పద్దెనిమిది నుంచి ఇరవై తేదీల మధ్య నిర్వహించబోతున్నట్లుగా పార్టీ వర్గాలు చెప్తూ ఉన్నాయి. అంటే ఈలోగా కొత్త అధ్యక్షుడి పేరుని ప్రకటించే అవకాశం కనిపిస్తుంది. అంటే మార్చి ముప్పై తర్వాత కొత్త హిందూ సంవత్సరం మొదలవుతుంది. అంటే ఉగాది తర్వాత కొత్త హిందూ సంవత్సరంలోకి కొంత మనం అడుగు పెడతాం మొదలవుతుంది. సో ఇట్లాంటి సందర్భాల్లో ఏప్రిల్ రెండో వారంలో కొత్త జాతీయ అధ్యక్షుడి పేరును ప్రకటించి ఆ తర్వాత జరిగే బీజేపీ నేషనల్ కౌన్సిల్ సమావేశంలో ఆమోద ముద్ర వేయబోతున్నట్లుగా బీజేపీ పార్టీ వర్గాల నుంచి మనకు సమాచారం అందుతుంది. సో ఇప్పుడు బీజేపీలో జాతీయ అధ్యక్షుడి ఎంపిక కోసం విస్తృత కసరత్తు అయితే ఉంటుంది. ఇందుకోసం దేశవ్యాప్తంగా కనీసం సగం రాష్ట్రాల్లో సంస్థాగత ఎన్నికల ప్రక్రియను పూర్తి చేయాల్సి ఉంటుంది. బీజేపీకి రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లో కొంత మెట్రో నగరాల యూనిట్లను కలుపుకొని మొత్తం ముప్పై ఆరు రాష్ట్రాలు ఉన్నాయి. సో ఇప్పుడు మండల స్థాయి నుంచి జిల్లా, అట్లాగే రాష్ట్ర స్థాయి వరకు కూడా అధ్యక్షుల ఎంపిక పూర్తి చేయాలి. అలా ఇప్పటి వరకు పదమూడు రాష్ట్రాల్లో ఈ ప్రక్రియ పూర్తి చేసి రాష్ట్ర అధ్యక్షుల పేర్లను కూడా ప్రకటించింది. త్వరలో పెద్ద రాష్ట్రాలైనటువంటి ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు, కేరళతో పాటుగా తెలంగాణ, ఒడిస్సా, హర్యానా రాష్ట్రాల అధ్యక్షుల పేర్లను కూడా ప్రకటించబోతున్నట్లుగా పార్టీ వర్గాల నుంచి మనకు స్పష్టమైనటువంటి సమాచారం అందుతుంది. ఈ రాష్ట్రాల్లో సంస్థాగత ఎన్నికల ప్రక్రియ ఇప్పటికే దాదాపుగా పూర్తయిందని, ఇక కొత్త అధ్యక్షుల పేర్లను కూడా ప్రకటించడమే మిగిలి ఉందనేది కూడా కొంత ప్రచారం జరుగుతోంది. ఆ దిశగా కొంత సంకేతాలు కూడా అందుతూ ఉన్నాయి. సో ఇప్పుడు పార్టీ రాజ్యాంగం ప్రకారం సగం రాష్ట్రాలకు సంస్థాగత ఎన్నికలను పూర్తి చేసిన వెంటనే జాతీయ అధ్యక్షుడిని పేరును కూడా ప్రకటించాల్సి ఉంటుంది. సో ఇప్పుడు త్వరలో ప్రకటించబోయే రాష్ట్రాల్లో కొంత సగం రాష్ట్రాల సంఖ్యను పూర్తి చేసి అప్పుడు కొత్త అధ్యక్షుడి పేరును ప్రకటించేందుకు బీజేపీ అగ్రనాయకత్వం సమాయత్తమవుతున్నట్టుగా తెలుస్తుంది. సో ఇప్పుడు బీజేపీ జాతీయ అధ్యక్షుడు సహా వివిధ రాష్ట్రాల అధ్యక్షుల ఎంపిక విషయంలో ఆ పార్టీ సైద్ధాంతిక మాతృ సంస్థ రాష్ట్రీయ స్వయం సేవక్ అంటే ఆర్ఎస్ఎస్ పెద్దలతో పార్టీ అగ్రనాయకత్వం ఇప్పటికీ కూడా చర్చలు జరుపుతోంది. అయితే వాళ్ళు కూడా ఒక అంచనాకు వచ్చినట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతం బెంగళూరులో ఆర్ఎస్ఎస్ జాతీయ ప్రతినిధి సభ కొంత సమావేశం కూడా జరుగుతోంది. నిజానికి కసరత్తు నవంబర్ డిసెంబర్ నెలల్లో జరగాల్సి ఉండగా కొన్ని రాష్ట్రాల్లో సంస్థాగత ఎన్నికలు ఆలస్యం కావడంతో ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో పార్టీ అగ్రనాయకత్వం అంతా బిజీగా నిమగ్నం అవటం వల్ల కొంత జాప్యం జరిగినట్టుగా తెలుస్తోంది. సో ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్నటువంటి కసరత్తులో ఆర్ఎస్ఎస్ బీజేపీ అనుబంధ విభాగాలైనటువంటి ఏబీవీపీ నేపథ్యంలో కొంత వాళ్ళందరూ కలిగిన వారికి అధ్యక్ష పదవులు అప్పగించాలని సమాలోచనలు జరుగుతూ ఉన్నాయి. ఇప్పటికే జరిగినటువంటి మండల జిల్లా అధ్యక్షుల ఎన్నికల్లో సంఘ నేపథ్యం కలిగిన వారికే ప్రాధాన్యత లభించిన విషయం కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. సో ఇప్పుడు సంస్థాగత ఎన్నికల ప్రక్రియ ఆలస్యం అవుతుండడంతో ఇది కూడా ఒక కారణమని నేతలు చెప్తూ ఉన్నారు. ఇప్పుడు రాష్ట్రాల అధ్యక్షుల విషయంలో కూడా జాతీయ అధ్యక్షుడిని విషయంలోనైనా సరే సంఘ సిఫార్సులు సూచనలతోటే కొంత ప్రాధాన్యత లభించే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. సో ఇప్పుడు పంజాబ్ సహా మరికొన్ని రాష్ట్రాల్లో ఇతర పార్టీల నుంచి వచ్చినటువంటి నేతలకు పార్టీ అధ్యక్ష బాధ్యతలను అప్పగించారు. అయితే ఇతర పార్టీల నుంచి వచ్చినటువంటి నేతలకు, విద్యార్థి దశ నుంచి పార్టీలో కొనసాగుతున్నటువంటి నేతలకు, కార్యకర్తలకు మధ్య సమన్వయం లోపం పెద్దగా సమస్యగా మారుతోంది. ఇది చివరకు ఎన్నికల్లో ప్రతికూల ఫలితాలకు ఆస్కారం కలిగిస్తుందని కూడా పార్టీ అధినాయకత్వం ఆర్ఎస్ఎస్ కూడా అంచనా వేస్తోంది. ఈ పరిస్థితుల్లో పార్టీ కార్యకర్తలతో సమన్వయం చేయగలిగే సంఘ నేపథ్యం కలిగినటువంటి నేతలకే అధ్యక్ష బాధ్యతలు అప్పజెప్పాలని నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తోంది. అయితే తెలంగాణ సహా మరికొన్ని రాష్ట్రాల్లో పార్టీ అధ్యక్ష పదవి రేసులో ఇతర పార్టీల నుంచి వచ్చినటువంటి బీజేపీలో చేరినటువంటి నేతలు ముందు వరుసలో ఉన్నారు. సో ఇప్పుడు సంఘ్ సూచనలు, బీజేపీ అగ్రనాయకత్వం సమాలోచనలు భిన్నంగా ఉండటంతో కొత్త ఆసక్తికరమైనటువంటి చర్చకు తెరలేపినట్టు అయింది. కానీ వాస్తవానికి ఎవరికి ఇవ్వచ్చు జాతీయ అధ్యక్షుడి పదవి రేసు ఇప్పటిదాకా చూస్తే మరి ఇప్పుడు బీజేపీ జాతీయ అధ్యక్ష పదవికి పోటీ మరింత పెరుగుతోంది కూడా. ఈ రేసులో తెలంగాణకు చెందినటువంటి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ముందు వరుసలో ఉన్నారు. అయితే పలువురు కీలక బీజేపీ నేతల నుంచి ఆయనకు టఫ్ ఫైట్ ఎదురవుతోంది. సో ఇప్పుడు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షాలకు సన్నిహితులుగా పేరొందినటువంటి భూపేంద్ర యాదవ్, ధర్మేంద్ర ప్రధాన్లు కూడా బీజేపీ చీఫ్ పోస్టుపై ఆసక్తిగా ఉన్నారు. సో ఇప్పుడు యూపీ, మహారాష్ట్ర, హర్యానా ఎన్నికల్లో బీజేపీ గెలుపు వెనుక వీరిద్దరి పాత్ర ఉంది. రాజకీయ వ్యూహరచనలు కూడా భూపేంద్ర యాదవ్, ధర్మేంద్ర ప్రధాన్ దిట్టలు. అందుకే వీరిద్దరి పేర్లు కూడా ఇప్పుడు పరిశీలన ఉన్నట్టు తెలుస్తుంది. మొత్తం మీద త్వరలోనే బీజేపీ జాతీయ అధ్యక్షుడి ఎవరు కాబోతున్నారని కూడా ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంటుంది. అది బీజేపీ అధిష్టానం ప్రకటించబోతుంది. సో మీరు కూడా కొత్త జాతీయ అధ్యక్షుడికి ఎవరికి అవకాశం లభించబోతుంది, మీ అభిప్రాయాల కింద కామెంట్స్ రూపంలో మాకు చెప్పండి. For more videos please watch hashtag.